మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా, మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేలా, ఇక్కడ పెట్టుబడులు పెట్టేలా, ఇక్కడ కంపెనీలు పెట్టేలా ఏం చేశారు అంటే?
అది కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు దీంతో పాటు ఫస్ట్ 2 ఇయర్స్ కనుక కోవిడ్ లేకపోతే you'd have seen it further, I mean ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసి పూర్తి చేసేవాళ్ళం మేము. దానికి సంబంధించి కూడా వస్తే మీకు వచ్చింది మనకున్న కోస్ట్ లైన్ 1000 కిలోమీటర్స్ దాకా ఉన్న కోస్ట్ లైన్ ఏదైతే ఉందో that is the main asset మనకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3 ఇయర్స్లోనే, 5 ఇయర్స్ కూడా మాకు లేదు, 2 years 2.5 ఇయర్స్లోనే రామాయపట్నం ఆల్రెడీ పూర్తిగా వచ్చింది, భావనపాడు అక్కడ పూర్తిగా వచ్చింది, సగమైంది 30% దాకా. మచిలీపట్నం వర్క్ స్టార్ట్ అయింది. That was the vision and already 5 medical college start అయ్యి ఇంప్లిమెంట్ అయింది. ఇంకో 2 పూర్తి అయ్యాయి, 7 పూర్తి అయ్యాయి, మిగిలిన నడుస్తున్నాయి. అవి పూర్తి అయిపోతే మీకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, మా స్కిల్ డెవలప్మెంట్ 26, 27 యూనివర్సిటీస్ అనుకున్నారు, ఈచ్ పార్లమెంట్ ఒకటి. అవి పూర్తి అయ్యింటే ఇండస్ట్రీతో లింకప్ అయి స్కిల్డ్ మ్యాన్ పవర్ బయటకు వస్తుంది. ఇదంతా అయితే 29కు మ్యాప్, ఇండియన్ మ్యాప్ లో ఏపీ ఎక్కడ ఉండేది ఒక్కసారి విజువలైజ్ చేయండి, నేను అక్కర్లా, మీకే కనిపిస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ దగ్గరికి పోతే ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ మెడికల్ కాలేజ్, రామాయపట్నం పోర్టు దగ్గరికి పోతే మీకు కనిపిస్తుంది, కృష్ణపట్నం ఎట్లుందో రేపు అదే రెప్లికా అవుతుంది. ఇంతకంటే ఎనీ స్టేట్ గవర్నమెంట్ ఇది విజన్ అవుతుందా, లేక నేను లక్షల కోట్లు ఏదో ఖర్చు పెట్టేసి చేస్తాను, ఒక బుర్జ్ ఖలీఫానో ఒకటి నేను కడతాను మధ్యలో అంటే 200 meters 500 meters కడతాను, that would be the highest this one, tallest this one on the globe అంటే అది మన అవసరాలు తీరుస్తుందా? ఇంతకుముందు నేను క్వశ్చన్ చేసింది కరెక్ట్. నా దగ్గర ఉన్న లిమిటెడ్, నువ్వే లిమిటెడ్ రీసోర్సెస్ అని మనమే అంటున్నాం.